సామాజిక పింఛన్లను ఈసారి పింఛన్దారుల బ్యాంక్ అకౌంట్కు మే నెల ఒకటవ తేదీన జమ చేస్తారని, దివ్యాంగులు, నడవలేని వృద్ధులకు సచివాలయ ఉద్యోగులు ఇళ్ల వద్దకే వచ్చి సామాజిక పింఛన్లను అందజేస్తారని కొమరోలు మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు మే నెల ఒకటవ తేదీన సామాజిక పింఛన్లను పింఛన్దారుల బ్యాంక్ అకౌంట్లోనే జమ చేస్తారని కొమరోలు మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు తెలిపారు. డీపీటీ ద్వారా వారి అకౌంట్లోకి నేరుగా డబ్బులు జమ అవుతాయని తెలిపారు. నడవలేని వృద్ధులకు, వికలాంగులకు, ఇతర మానసిక వైఫల్యం ఉన్నవారికి, ఈ చైర్లో ఉన్నవారికి సచివాలయ ఉద్యోగులు ఇళ్ల వద్దకు వచ్చి పింఛన్లు అందజేస్తారని మండల అభివృద్ధి అధికారి నరసింహారావు తెలిపారు. ఆధార్ కార్డుతో లింకు అయిన బ్యాంకులకు పింఛన్ డబ్బులు పడతాయని, వారు బ్యాంకుకు వెళ్లి తీసుకోవాలని, సచివాలయాల వద్దకు ఎవరు రావద్దని ప్రజలను కోరారు. ఇదిలా ఉండగా సచివాలయాలు అయితే ఉదయం నుంచి సాయంత్రంలోగా పింఛన్ ఈజీగా తీసుకోవచ్చని, అదే బ్యాంకులకు అయితే బ్యాంకు చుట్టూ నాలుగైదు సార్లు తిరగాల్సి వస్తుందని, దీనిపై అధికారులు ఆలోచించి సచివాలయాలనే పింఛన్లు అందజేస్తే బాగుంటుందని పింఛన్దారులు కోరుతున్నారు.
ఈ నెల పెన్షన్స్ రేపు మే ఒకటో తారీఖున మీ యొక్క బ్యాంకు ఖాతాలోనే జమ అవుతాయి. మీ ఆధార్ ఏదైతే ఎక్కడైతే లింక్ అయిందో ఆ బ్యాంక్ ఖాతాకి జమ అవుతాయి. ఆ విషయాలన్నీ కూడా మీకు సచివాలయం ద్వారా కూడా అందరికి కూడా తెలియజేస్తారు. ఎవరు కూడా సచివాలయానికి రావాల్సిన అవసరం లేదు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా మన దివ్యాంగులు కానీ, వికలాంగులు, ఎనభై సంవత్సరాలు పైబడ్డ వృద్ధు వయోవృద్ధులు కానీ, ఇంకా వీల్ చైర్కి పరిమితమైన వారికి కానీ, వీరందరికీ కూడా పెన్షన్స్ మీ ఇంటికే వచ్చి సచివాలయం సిబ్బంది పంపిణీ చేస్తారు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందరికీ మీ అకౌంట్లు పడవలసిన వాళ్ళందరికీ కూడా అకౌంట్లో పడతాయి. మిగిలిన వాళ్ళందరూ కూడా మన సచివాలయం సిబ్బంది ఇంటింటికి వచ్చి ఇస్తారు. కాబట్టి మీరు ఎవరు కూడా సచివాలయానికి రావాల్సిన అవసరం లేదని అందరూ కూడా చెప్తున్నాము. అందరికి కూడా నూటికి నూరు శాతం పెన్షన్స్ పంపిణీ జరుగుతుందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ విషయాన్ని గమనించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.